గ్రామస్తులు మొత్తం వందలాది మంది స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూర్చొని వర్షం అన్నా ఎండైనా లెక్క చేయకుండా ఇక్కడ శిబిరం పైన ఉన్నా లేకపోయినా కొన్ని రోజుల పాటు శిబిరాన్ని కూడా అనుమతించకపోతే ఎండలోనే కూర్చొని ఇక్కడ ఈ దీక్ష చేస్తున్నారంటే మీకు అర్థం కావటం లేదా ప్రభుత్వానికి అని చెప్పి నేను అడుగుతున్నాను. మీరు మనుషులేనా? హృదయం ఉందా? మానవత్వం ఉందా అని చెప్పి అడుగుతున్నాను. మనుషుల కోసమేనా ఈ అభివృద్ధి, లేకపోతే అదాని అంబానీల కోసం మీరు చేసే అభివృద్ధి అని చెప్పి అడుగుతున్నాను. మంది లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, అందుకని మేము జాగ్రత్తలు తీసుకుంటున్నాము. మేము ఒకటే అడుగుతున్నాం, అనితమ్మ గారిని ప్రజలు ఎందుకు నిలవరించారు, ఎందుకు ప్రశ్నించారు, మీకు అర్థం కాలేదా అని అడుగుతున్నాను. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాటను తప్పి ప్రజలకు వెన్నుపోటు పొడిచినందుకే వాళ్ళు ఆగ్రహించారనే విషయాన్ని మీరు గుర్తించాలి. మాటిచ్చి తప్పిన వాళ్ళకి శిక్ష లేదా అని అడుగుతా ఉన్నాం. అనితమ్మ గారు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే మాత్రమే కాదు, ఆమె హోమ్ మినిస్టర్, పోలీసులంతా ఆమె చేతిలో ఉంటారు. ఈరోజు ప్రభుత్వాలు ఉంటాయి, రేపు పోతాయి, పదవులు ఉంటాయి, పోతాయి. కానీ పోలీసులను ఉపయోగించి ప్రజలను అణచాలని ప్రయత్నించినటువంటి ఏ ప్రభుత్వం ఇంతవరకు మనలేదు, ఒక్క రోజు కూడా తర్వాత అధికారాన్ని నిలబెట్టుకోలేకపోయారనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని అడుగుతున్నాను. ప్రజలు నమ్ముకోండి, పోలీసుల్ని పెత్తనాన్ని కాదు, మీరు అధికారాన్ని కుర్చీలను కాదు నమ్మాల్సింది, ప్రజల్ని నమ్మండి. ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ పెడతానో లేకపోతే రేపు పొద్దున మెట్టలో లేకపోతే ఇంకొక హెటిరో వాళ్ళు అదాను వీళ్ళు మిమ్మల్ని ఆదుకోరు. ప్రజలు ఆదుకోవాలి, ప్రజలు మీ పక్షంలో ఉండాలి. అందుకనే ప్రజా గళం ఏనండి అని చెప్పి మేము చెబుతా ఉన్నాం. ఈరోజు ఎందుకు వద్దంటున్నారు ఇక్కడ? ఇప్పటికే హెట్రో తోటి ఈ గ్రామం చుట్టూ ఈరోజు మురికోళ్ళ మేము వస్తూ దారిలో కూడా చూసాం, మొత్తం డ్రైనేజీ అంతా కలుషితం అయిపోయింది, చెరువు కలుషితం అయింది. వాళ్ళు వదిలేట పొద్దున బల్క్ డ్రగ్ పార్క్ వస్తే పరిస్థితి ఏమిటి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మొత్తం సముద్ర జలాల్లోకి వదులుతా ఉన్నారు ఈ కలుషితాన్నంతా. అక్కడ చేపలు బతకడమే కష్టం, రేపు వేటాడినా కూడా చేపలు పడవు మనకి. ఇది ఈరోజు ప్రజల ఆందోళన. దీనికి మీ దగ్గర సమాధానం ఉందా అని చెప్పి అడుగుతున్నాను. పర్యావరణ డిపార్ట్మెంట్ దీన్ని పరిశీలించిందా? దీన్ని వచ్చి కనీసం ఇక్కడ విజిట్ చేశారా? శాస్త్రవేత్తలు వచ్చారా? వాళ్ళ నివేదికలు తీసుకున్నారా? ఏమీ లేకుండానే మీరు ఏ రకంగా నిర్ధారణకు వచ్చి భూములు సేకరిస్తారు? అసలు దీనికి మీకు అసలు ఇక్కడ ఏం పెట్టాలని ఉంది? బల్క్ డ్రగ్ పార్క్ సెంట్రల్ గవర్నమెంట్ది. ఈరోజు మోడీ మన రాష్ట్రానికి ఏం చేశాడు? మన అభివృద్ధి చేశాడా? ఈ విశాఖపట్నాన్ని 3 సార్లు వచ్చాడు. కనీసం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో అంత పెద్ద ఆందోళన జరుగుతుంటే, రాష్ట్రం అంతా కోడే కూస్తూ ఉంటే కనీసం మాట మాత్రం విశాఖ స్టీల్ పేరు కూడా చెప్పలేదు. 3 సార్లు వచ్చి ఇంతకన్నా దుర్మార్గం పాపం ఏమైనా ఉందని అడుగుతున్నాను. ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం అంటున్నారు.
ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లో 6,000 ఉద్యోగాలు తీసేశారు ఇప్పటికే. ఇంకో 2-3 వేలు తీసేస్తా ఉంటున్నారు, చివరికి మూసేస్తారు. 30,000 మంది పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ మీద అందరూ ఈ రాష్ట్రం వాళ్ళు వాళ్ళ మీద ఆధారపడి ఎంతమంది బతుకుతున్నారు? 3 లక్షల మంది బతుకుతున్నారు. మొత్తం గాజువాక, కూర్మానపాలెం మొత్తం ఆ ఏరియా అంతా వాళ్ళ మీద ఆధారపడి బతుకుతా ఉంది. దాన్ని మూసేయటం ఏంటి? ఇది అభివృద్ధి. దానికి సమాధానం లేదు. ఇప్పుడు బల్క్ డ్రగ్ పార్క్ మాత్రం పెట్టాలంటున్నారు. ఇంతకుముందు ఉద్యోగాలు ఇచ్చినటువంటి వాళ్ళ చోట ఎంతమందికి స్థానికులకు ఇచ్చారని అడుగుతా ఉన్నాను. ఎన్ని కుటుంబాలను ఆదుకున్నారు? ఈ గ్రామంలోనే డిగ్రీలు, బీటెక్లు చదివినటువంటి వాళ్ళు, ఈ యువకులు, యువతులు 100 మందికి పైగా ఉన్నారని చెప్పారు. ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో. ఈ మధ్య విద్యా బోధన కూడా మనకు ఉద్యోగాలు వస్తామని ఆశతోటి చదువుతున్నారు. వాళ్ళకి ఎంతమందికి ఇప్పటివరకు ఉద్యోగాలు వచ్చినాయి? మీరు స్కిల్ డెవలప్ అని చెప్పి సర్వేలు చేశారు కదా, ఈ సర్వేలు లెక్కలు లేవా? మరి అందరికీ ఏమైనా శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు ఇస్తున్నారా? ఎక్కడైనా తీసి పెట్టారా? రేపు పొద్దున ఇక్కడ పెట్టిన ఉద్యోగాలు లోకల్ వాళ్ళకి ఎవరు? ఏ బీహార్ వాళ్ళనో జార్ఖండ్ వాళ్ళు తీసుకొస్తారు. ఎందుకంటే స్థానికులు ఇక్కడ అడ్డం తిరుగుతారు, వీళ్ళు ప్రశ్నిస్తారు, అన్యాయాలు జరిగితే యూనియన్లు పెట్టుకుంటారు. అందుకని నోరు వాయాలుగా భాష తెలియనటువంటి వాళ్ళని బయట వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ బానిస చాకరీ చేయించుకొని దోపిడీ చేస్తున్నటువంటి తోటి బయట వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారు. ఇదేనా అభివృద్ధి చేసే తీరు అని చెప్పి అడుగుతున్నాను. అందుకని అభివృద్ధి చేయటం వాళ్ళ ఉద్దేశం కాదు, మన బతుకును బాగు చేయటం వాళ్ళ ఉద్దేశం కాదు. మన బతుకును బుగ్గిపాలు చేసైనా అదాని అంబానీ లాంటి వాళ్ళు కట్టబెట్టడం మన సంపదల్ని, మన సముద్ర సంపద, మన జల సంపద, మన భూముల్ని, మన వాతావరణం, మన పర్యావరణాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళ పరం చేసే వాళ్ళ లాభాల కోసం లాభాపేక్షతోటే వాళ్ళు ఈ దుర్మార్గాన్ని కట్టబడుతున్నారు. ఎవరెవరికి ఎన్ని కమిషన్లు వచ్చినాయి, ఎవరెవరికి ఎంత ముట్టిందో వాళ్ళకే తెలియాలి. ఎందువల్ల ఇంత పట్టుదల? కేవలం అభివృద్ధి అని అంటే ప్రజల కోసం అభివృద్ధి. వీళ్ళ ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతూ, పిల్లల భవిష్యత్తుతో చెలగాటం ఆడుతూ, క్యాన్సర్ బారిన పడి కిడ్నీల వ్యాధులతోటి బాధపడుతూ, ఇదే అభివృద్ధి. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకపోవటం అనే అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏమిటి? వాళ్ళకి మంచి చదువు చెప్పాలి, ఆరోగ్యం బాగా చూసుకోవాలి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, కేరళ రాష్ట్రాన్ని ఈరోజు పేపర్లు అన్నింటిలో కూడా వచ్చింది, పేదరిక రహిత రాష్ట్రంగా ఈ దేశంలో ఏకైక రాష్ట్రం కేరళను ప్రకటించారు. వామపక్ష పరిపాలన ఉన్నటువంటి కేరళ దేశంలోనే ప్రప్రథమంగా పేదరహిత రాష్ట్రంగా ప్రకటించింది. నీతి ఆయోగ్ కేంద్రం ప్రకటించింది, ఆ రాష్ట్ర ప్రభుత్వం కాదు. మరి ఇక్కడ P4 P4 అంటా ఉన్నారు. P4 అనేది డప్పు వాయించడం తప్ప పేదరిక నిర్మూలన ఎక్కడ జరగలేదు. ఉన్నవాళ్ళు ఇంకా దిగజారిపోతున్న బతుకులు, మన బతుకుల్ని దిగజార్చి P4 పేరుతో ఉద్ధరిస్తామని ఎవరికైనా కబుర్లు చెబితే, మాటలు చెబితే కడుపు నిండుద్దా? మాటలతో కడుపు నిండదు, చేతలు కావాలి. వాళ్ళ సంక్షేమం చూడండి.
ఈరోజు తుఫాన్లు వచ్చినాయి, వేటకు పోలేని పరిస్థితుల్లో మీకు ఎవరికన్నా డబ్బులు ఇచ్చారా? వేటలు లేనటువంటి రోజుల్లో అంతకుముందు వేశారు, ప్రతి సంవత్సరం వేసే 10,000 వేశారు. ఇప్పుడు తుఫాన్లో వేయలేదు కదా. తుఫాన్లో వేయాలి 50,000 రూపాయలు, 50,000 రూపాయలు మత్స్యకారులకు ఇవ్వాలి కదా. తుఫాన్లో పనులు పోగొట్టుకునే వాళ్ళు ఒడ్డున ఉంటున్నారు, ఎట్లా బతుకుతారు వృత్తదారులు? అందుకని వాళ్ళ సంక్షేమం మీద మీకు ఆసక్తి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు మీద ఆసక్తి కాదు. కేవలం అభివృద్ధి పేరుతో మన భూములు కొల్లగొట్టి కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడానికి కేంద్రం పన్నిన ఉచ్చులో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇరుక్కొని మోడీ మెహర్బానీ కోసం ఈ రోజు బలవంతంగా ఈ భూములు సేకరించడానికి నడుం కట్టారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ భూములు వదులుకోము, మా ప్రాణాలైనా ఇస్తాం కానీ ఇక్కడ భూములు మాత్రం ఇచ్చేది లేదు అని ప్రజలు తేల్చి చెబుతున్నారు. వీళ్ళ పట్టుదల చూసి ప్రభుత్వం ఎప్పటికైనా.